హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్ లో ఉన్నాం. ఈసారి మనకి చాలా స్పెషల్ ఆఫర్ ఇవ్వబోతున్నారండి. ఆషాఢం రాకముందే ఆషాఢం సేల్ అయితే జరుగుతుంది మన సిబిఆర్ లో. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి శారీస్ అన్ని కూడా చూడండి. 2000 వర్త్ నుంచి 5000, 6000 వర్త్ ఉన్నటువంటి పట్టు చీరలు అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్ లో ఏ చీర తీసుకున్నా కూడా 1000 రూపీస్ లో ఇస్తున్నారు. సో ఒక్కసారి ఆహా
ఇవన్నీ ఏంటంటే మనకి స్మాల్ మిస్టేక్స్ అవి ఉంటాయి, ప్లస్ క్లియరెన్స్ సేల్ అనమాట. సంవత్సరానికి మనం ఆషాఢం మాసంలో పెట్టేది ఈసారి ఏంటంటే మనం ఒక నెల ముందుగానే పెట్టేసినాం ఆషాఢం సేల్ అన్నది. ఇప్పుడు అన్సీజన్ సేల్ అనమాట. ఇప్పుడు ఇందులో ఏ చీరన్నా కంపల్సరీ లైట్ షేడింగ్ ఉంటుంది, చిన్న డ్యామేజ్ ఉంటుంది, ఏ మిస్టేక్లు ఉంటాయి కంపల్సరీ.
అంటే ఏవైనా స్మాల్ మిస్టేక్స్ ఉండొచ్చు. ఓకే.
ఇందులో మనకి ఏంటంటే 2000 నుంచి 5-6 థౌసండ్ దాకా ఉంటాయి సారీస్ అన్ని కూడా. ఏ చీరన్నా తీసుకోండి, మనకి ఓన్లీ 1000 రూపీస్. దీనికి ఆన్లైన్ సర్వీస్ అయితే లేదు, డైరెక్ట్ స్టోర్కి వచ్చి మాత్రం తీసుకోవాలి.
ఆహాహా.
ఇందులో మీకు ఏదన్నా తీసుకోండి, ఓన్లీ 1000 రూపీస్.
ఓకే.
అలాగే ఇవే కాకుండా మన దగ్గర చూడండి, ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్. షాప్ మొత్తం కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్.
యా, ఇందులో కొన్ని చీరలు చూద్దామండి.
ఇలా చూడండి, సారీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా.
సరే, అర్థమవుతుంది కదా.
ఇలా చూసారా, పళ్ళు కానీ మీకు మిస్టేక్స్ అంటే ఎక్కువ ఏమి ఉండదు, లైట్గా ఉంటాయి మీకు.
ఏదైనా స్మాల్ మిస్టేక్స్ అండి.
ఇలా చూడండి సారీ అంతా కూడా
కొంచెం ఏదైనా షేడ్ అయ్యన్నా ఉండొచ్చు.
ఏదైనా సరే. ఇలా చూసారా, సారీస్ కూడా కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పళ్ళు ఇలా చూడండి, సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. మనకి ఏ చీరన్నా తీసుకోండి, ఓన్లీ 1000 రూపీస్.
అసలు 1000 రూపీస్ లో ఫ్యాన్సీ శారీసే కదా మనం కొనేది.
ఇలా చూడండి, అన్ని రకాలు ఉంటాయి చూసారా. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తున్నా. మిస్టేక్ అంటే లైట్గా కొంచెం షేడ్ ఉంటుంది, ఫోల్డింగ్ మనకి ఇలాగా.
అంటే ఫోల్డింగ్ లో అట్లా పెడతారు కదా, అట్లాంటప్పుడు అది కనిపించని కూడా కనిపించట్లేదు.
మనకి స్టోర్కి వస్తే ఏంటంటే ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవే కాదు, వీటితో పాటు పైన ఫ్యాన్సీ సారీస్ కూడా ఉన్నాయి, సేమ్ మిస్టేక్ సారీస్.
ఆహాహా.
అవి కూడా 300 400 ఆ రేంజ్లోనే ఉంటాయి.
అవి కూడా ఫ్యాన్సీలో కూడా క్లియరెన్స్ సేల్ ఉంది.
300 300 400 500 లోపే ఉంటాయి అన్నీ కూడా.
ఓకే ఓకే.
అవి కూడా మనకి ఆఫర్లో పెట్టేస్తున్నాం, క్లియరెన్స్ సేల్ అనమాట.
1000 రూపాయలండి. అయితే మనకి ఇది ఆన్లైన్ సర్వీస్ అయితే లేదు, కాకపోతే స్టోర్కి విజిట్ చేయాలి.
ఏది చూసారా, చూడండి,
స్టోర్కి విజిట్ చేసి ఇంకేమన్నా
చూసారా సారీ ఎంత బాగుందో, మీకు లైట్గా కనిపిస్తుంది. సారీలో మొత్తం ఇంకెక్కడ ఏముండదు. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 1000 రూపీస్లో క్లియరెన్స్ సేల్ అనమాట, ఆషాఢం క్లియరెన్స్ సేల్.
ఎన్ని అంటే మనకి ఎన్ని చీరలు ఉండొచ్చండి ఇప్పుడు?
దగ్గర దగ్గరగా మనకి 2000 సారీస్ దాకా ఉంటాయి ఇవన్నీ కూడా.
2000 శారీస్.
తొందరగా వస్తే మనకి దొరుకుతాయి అనమాట. చూసారా, మీకు ఎక్కడ మిస్టేక్ కనిపిస్తుందా, మొత్తం క్లియరెన్స్ సేల్. ఇవన్నీ కూడా ఆల్ మిక్స్ ఉంటాయి అనమాట. లైట్ వెయిట్ పట్టులో ఉంటాయి, ఆల్ ఓవర్లో ఉంటాయి, ఇలా సెల్ఫ్లో కాంట్రాస్ట్లో ఉంటాయి చూడండి.
అట్లా
ఇది కూడా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1000లో.
జస్ట్ 1000 రూపీస్ లో తీసేసుకోవచ్చు.
చూడండి, చాలా అంటే చాలా సారీస్ ఉన్నాయి, 2000 దాకా ఉంటాయి దగ్గర దగ్గర మనకి.
చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి.
ఇలా మిస్టేక్ అన్నది లైట్గా ఉంటాయి అన్నమాట.
ఇట్లా ఆహాహా.
చూడండి, మీకు కనిపిస్తే కనిపించినట్టుగా ఉంటాయి, లైట్గా ఉంటుంది.
అసలు మీరు చెప్తేనే అది అర్థమవుతుంది అట్లా.
అది మీకు అదే చెప్పే ఇచ్చేస్తాం. మళ్ళీ ఏంటంటే మళ్ళీ దీనికి అందుకని దీనికి ఆన్లైన్ సర్వీస్ పెట్టలేదు, డైరెక్ట్ స్టోర్కి వచ్చి ప్రతిసారి చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు.
అవును, చూసుకుంటారు. ఇంకెవరికి నచ్చింది వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి.
ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి 1000. అది చూడండి, హాఫ్ వైట్ కూడా వచ్చింది, చాలా బాగుంది.
ఇలా
అంటే స్టాక్ ఉన్నంత వరకు అంటారా ఈ ఆఫర్ ఇట్లా?
ఇది ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకని. ఇది ఆషాఢం యాక్చువల్గా మనం పెట్టేది ఆషాఢ మాసంలో.
అంటే ఇన్ని డేస్?
ఇప్పుడు అన్ సీజన్ ఉంది కదా, ముందుగా ఒక నెల ముందుగానే మనకి ఆషాఢం వచ్చింది మన CBRలో. అది చూడండి,
ఇంకా చాలా గ్రాండ్ గా బిగ్ బార్డర్ తో కూడా ఉంది.
ఇలా డిజైనర్ బార్డర్లో వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1000.
అన్నీ రావచ్చండి. ఏ చీర అయినా.
చూసారు, చిన్న బార్డర్లు ఉన్నాయి, పెద్ద బార్డర్స్ ఉన్నాయి, మీకు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇది కూడా బాగుంది.
ఓకే. సో చూసారు కదా, సిబిఆర్ కాంచీపురంలో సరూర్ నగర్ లో ఉంటుందండి షాప్ వచ్చేసి.
ఇట్లా ఇవన్నీ కూడా ఏ చీర తీసుకున్నా మనకి 1000 రూపీస్లోనే.
ఓకే.
ఇలా బిగ్ బార్డరు,
ఇట్లా అసలు ఎంత బాగున్నాయో. కొంచెం షేడ్ అయిందండి అట్లా.
షేడ్ కంపల్సరీ ఉంటుంది. ప్రతి సారీలో కూడా మిస్టేక్ అన్నది కంపల్సరీ ఉంటుంది.
ఆహాహా.
వచ్చి చూసుకుని తీసుకెళ్ళండి. ఓన్లీ 1000 రూపీసే మీకు ఏ చీర తీసుకున్నా సరే. ఇలా
అయినా ఇంకొన్ని ఏమన్నా కొంచెం కనిపిస్తున్నాయి అనుకుంటే లెహెంగాస్ లాగా అట్లా డిజైన్ చేయించుకున్నా కూడా కటింగ్ లో వెళ్ళిపోతుంది అది.
ఇలా దేనికి పిల్లల లంగా పట్ల లంగాలకి అది కూడా చాలా బాగుంటాయి.
అవును.
ఇందులో ఏ చీర తీసుకున్నా మనకి 1000 రూపీస్ అనమాట. ఆషాఢం క్లియరెన్స్ సేల్ ఇవన్నీ కూడా చూడండి.
సో ఫాస్ట్ గా స్టోర్ కి వచ్చేసేసేయండి. ఎన్ని రకాల చీరలు ఉన్నాయి.
ఇవే కాదు, ఇప్పుడు ఆషాఢం సేల్ అయితే షాప్ అంతా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఆహా, వేరే చీరలు కూడా ఇవి కాకుండా.
వేరే చీరలు ఇలా చూడండి, ఇలా లైట్ వెయిట్ పట్టులో బెనారస్ దాంట్లో కానీ, ఇలా కుప్పడం పట్టులో కానీ మీరు ఏది తీసుకోండి, టోటల్గా షాప్ అంతా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్,
అంటే వాటి ఎంఆర్పి పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్ వస్తుంది.
ఫ్లాట్ 50%. ఇలా చూడండి, ఇది కూడా బాగుంటుంది.
స్పెషల్ గా అయితే రాగానే ఇవి కనిపించాయి. సో మీకు షేర్ చేస్తే చాలా మంది తీసుకుంటారు కదా అని చెప్పి ఫస్ట్ ఇదే షేర్ చేస్తున్నానండి ఈరోజు.
చూసారా, కంపల్సరీ మిస్టేక్ అయితే కంపల్సరీ ఉంటుంది. ప్లస్ ఎందుకంటే దీనికి ప్రత్యేకించి ఆన్లైన్ పెట్టలేదు, స్టోర్కి వచ్చి చూసుకోవాలి. మీకు నచ్చినవి తీసుకెళ్ళండి, ఇలా చూసుకునే తీసుకెళ్ళాలి.
అదే బెటర్ లేండి, స్టోర్కి వచ్చి చూసుకుంటేనే.
చూసారా, ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్లో. ఓకేనా. ఇవే కాకుండా చూడండి అలా ఫ్యాన్సీ శారీస్, అవి కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
ఇట్లా.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో అనమాట.
ఇవన్నీ అంటే లేటెస్ట్ కలెక్షన్ ఇవి.
లేటెస్ట్ ఐటమ్ ఫ్రెష్ స్టాక్లోనే మనకి ఫ్లాట్ 50% స్టాకు మనకి ఫ్రెష్ స్టాక్లో ఆషాఢం సేల్ కోసం స్పెషల్గా వచ్చినాయి.
ఆహాహా.
ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50%. చూసారా, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
అంటే ఇందాక చూసినవే కాకుండా స్టోర్లో మిగతా కలెక్షన్ అన్నమాట ఇది.
ఇవ్వండి ఇలాగ ఆల్ ఓవర్లో ఉన్నాయి, బుటాస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్లో వచ్చినాయి. మీకు ఇప్పుడు మీ ముందే చూపిస్తున్నాను.
ఈ ఫ్రెష్ స్టాక్ లో కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంటుంది.
ఇలా ఫ్లాట్ 50. ఇవే కాదు, మీకు అలా చూసుకోవచ్చు. బ్రైడల్ కలెక్షన్, బ్రైడల్ కలెక్షన్ అనేది ఎలా నెక్స్ట్ మనకి శ్రావణ మాసం మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి చూడండి, ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో. చూసారా, మనకి టిష్యూ పట్టులో కానీ, 2 గ్రామ్ 1 గ్రామ్ జెరీస్లో కానీ 100% సిల్క్ మార్క్ శారీస్ అనమాట.
ప్యూర్ లో కదండి ఇవి?
ఇవన్నీ కూడా ఫ్లాట్ 50%లో.
ఓకే.
చూడండి,
బ్రైడల్ కలెక్షన్స్ అండి, ప్యూర్ పట్టులో. ఇవి కూడా ఫ్లాట్ 50%.
ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
బాగుంది గ్రీన్ కలర్.
డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉంటాయి, హ్యాండ్లూమ్ కాదు. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50%.
అంటే ఇవి ఎంఆర్పి ఎంత ఉంటే దానిపైన ఫ్లాట్ 50% ఇస్తారు.
ఇలా చూడండి, ఫ్రెష్ స్టాక్లో కూడా చూపించేస్తున్నాను మీకు. మార్నింగ్ వచ్చిన స్టాక్ అంతా ఉంది.
ఓకే.
ఇవి కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో చూసుకోవచ్చు.
అంటే ఇదైతే లైక్ ఇది 17,000 అంటే 18 అనుకోండి, 50% 9,000కి వచ్చేస్తుంది అట్లా.
50% డిస్కౌంట్ 9,000కే వస్తుంది. ఇలా చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంటాయి.
ఇది కూడా ఒకసారి ప్రైస్ చూడరా, చాలా బాగుంది, మంచి లైట్ పింక్. సో దీనిపైన రేట్ ఉంటుంది కదా, 50% డిస్కౌంట్.
దీని మీద 50% డిస్కౌంట్.
ఇది మనకి డిస్కౌంట్ తర్వాత 10,000కి వస్తుంది.
ఇది చూడండి, అంతే మీకు ఎంఆర్పి మీద ఆఫ్ రేట్ మీకు. ఇది చూడండి, అందులో మీకు సెల్ఫ్లో అయితే ఒక 30-40 కలర్స్ ఇస్తారు మీకు.
చాలా బాగుంది ఇది. సెల్ఫ్ లో.
చాలా
ఇట్లా ప్యూర్ పట్టు కావాలన్నా కూడా ఇప్పుడు ఆఫర్స్ కాబట్టి ఫాస్ట్ గా తీసేసుకోవచ్చు.
ఇలా చూడండి, ఇలాగ 50% డిస్కౌంట్లో చాలా ఉన్నాయి.
9,000కి వస్తుందండి, 9,500
ఇలాగ అంటే ఇందులో ఒక 30-40 కలర్స్ ఉంటాయి మనకి సెల్ఫ్లో
సెల్ఫ్ లో. ఓకే, అది డార్క్ కలర్ లో కూడా మీ దగ్గర ఎక్కువ ఉన్నాయి.
చాలా ఉన్నాయి మీకు. అదే కాకుండా ఇంకా మనకి లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి. ఇవి చూసారా, ఇలాగ ట్రెడిషనల్ కలర్స్ కూడా ఉంటాయి.
బాగుంది.
ఇవి కూడా మనకి 50% డిస్కౌంట్లోనే. ఇలా చూసుకోవచ్చు. ఇలా
అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్. ఇంకా
ఇవన్నీ మీకు టోటల్గా మనకి షాప్ మొత్తం కూడా Aashadam sale flat 50% discount.
మొత్తం సేల్. ప్రత్యేకంగా అయితే ఆ చీరలు 1000 రూపీస్ లో వస్తాయి.
అదొకటి.
అదొక్కటే.
మిస్టేక్ సారీస్ అన్ని కూడా పట్టు చీరలు ఏ చీర అయినా తీసుకుంటే 1000 రూపీస్లో. ఓకేనా?
ఇలా. సో చూసారు కదా, అసలు మిస్ చేసుకోవద్దు, మీరు ఫాస్ట్గా షాప్కి వచ్చేసేసేయండి. అండ్ ఇందాక చూపించినటువంటి స్మాల్ మిస్టేక్స్ ఉన్నటువంటి శారీస్ ఆన్లైన్ సర్వీస్ లేదండి, మీరు షాప్కి రావాల్సిందే. షాప్కి వస్తే మాత్రం ఎన్ని చీరలైనా కూడా తీసేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.